రెండు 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 ఉరుకు జండు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బిడ్డ వస్తుంది, ఉరికొస్తుంది, ఉరికొచ్చినారు, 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 ఉరికొచ్చినారు. లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వస్తున్న వాళ్ళు. బిడ్డ హాస్టల్కి వచ్చిన ఫ్రెండ్స్, మాస్కులు గిస్కులు తెమ్మంటే సో వీళ్ళ అమ్మ ఏమేమి తెచ్చింది చూడండి.
అంటే ఒకటి లక్షణాలు తీసుకున్నాను, తింటావా?
తీసుకోవచ్చా ఇవి?
తీసుకోవచ్చు డాడీ.
ఇగో బిస్కెట్లు, ఇంకా అవేంటి పల్లిపట్టి. పల్లిపట్టి నడతాయా? ఎట్లా ఇది?
ఈడ కూడా ఇస్తారు డాడీ.
ఆ?
ఈడ కూడా ఇస్తారు పల్లి పట్టీలు స్నాక్స్ మాకు.
ఆ, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వచ్చేదేనా?
చింపనికి వస్తుందా నీకు ఇది? ఒకటిది
ఆగు.
ఇది చింపాలి.
మీ నాన్న
ఇది చింపే, ఇగో ఇది చింపు. ఇగో బిస్కెట్లు ఇవన్నీ తినేటి అన్న తినచ్చు ఇవన్నీ?
తినొచ్చు డాడీ.
ఆ?
తినొచ్చు.
నేను మళ్ళా సండే రోజు రానికి కాదు బిడ్డ, అందుకనేసి ఇక ఇచ్చిపోదాం ఈ రోజు అనేసి.
సండే రోజు మాకు ప్రోగ్రామ్ ఉంది, రానియరు కూడా.
ఏం ప్రోగ్రామ్?
మరి ఎందుకు రా రా అని మూతి పెట్టుకొని ఇట్లా అంటాం మళ్ళా?
న్యూ ఇయర్.
ఆగవే, తెచ్చిన. ఏ పెన్ను ఒకటే కదా, నేను ఒక పెన్ను మూడు కలర్స్ కదా.
ఏం కావాలి? దేనికి?
ఒక పెన్ను మూడు కలర్సా?
ఏంటిది?
కాదు, నేను చూపిస్తాను.
ఇప్పుడు ఆ పిల్లలు ఏం చెప్తారు?
ఇంకా ఆ పోరి పొడగొట్టిందంట పెన్నులు అని చెప్పలేదా?
ఆ, ఆదివారం వస్తా అని చెప్పు. నువ్వు కూడా పెట్టావా?
ఏ దీనికి రాసుకోనికి ఇచ్చింది, అది ఆడ పెట్టింది, ఎవరో తీసుకురు బద్మాష్ పోరు. బయట వెళ్తానే లేదు.
అవన్నీ మేము అత్తం కూడా అనుకోలే. ఏమంటారు?
ఆయన ఇగో నేను తెచ్చిన వేరే అవి ఇచ్చేసి ఆ పోరు బద్మాష్ పోరు.
చెప్పు, అంత మంచిదేనా?
మంచిగా.
మంచిగా ఉంటానావా? మంచిగా చదువుతానావా?
చదువుతున్నా డాడీ.
తింటానావా మంచిగా?
తింటున్నా.
ఆ?
తింటున్నా డాడీ.
ఆ. బట్టలు టైం కుట్టుకుంటానావా?
ఉతుక్కుంటున్నా.
ఎప్పటి అప్పటి?
నిన్నటివి నిన్న ఉతికేసిన. మళ్ళీ ఏమన్నా బట్టలు ఉంటే మా పొద్దున ఉతికేసుకుంటాం అందరం కలిసి.
ఏం కావాలడా?
ఏమో డాడీ, పిలుస్తుంది.
ఆగు అని చెప్పు మళ్ళా.
ఆగు.
ఇప్పుడేనా పిలిచేది?
ఆమె ఇప్పుడే వచ్చింది డాడీ ఇంటికాడ నుంచి.
ఇక ఇంట్లో అన్నం గిట్ల, అన్నం అంటాను, అన్నం తింటావా లేకపోతే ఎట్లా? అది మొత్తం కవర్ చూడాలి. ఇక మొత్తం అరటిపండ్లు ఒకటి అరటిపండు తింటాను.
ఇప్పుడు వద్దే డాడీ, అన్నం తిన్నాక తింటా.
ఆ. సరే, పోయి తిని రా.
స్కేల్ బిడ్డ.
ఇగో ఈ చెక్కకాయలు తెచ్చినది చూడు, ఇరగదిపి ఇక ఏం కాదు, నువ్వు ఇక ఎత్తేసినా కానీ ఏం కాదు.
ఇగో ఈ మాస్కులు నీకు పింకి.
ఉన్నా అయితే ఇంతకుముందు తెచ్చిన స్కేల్?
ఉంది డాడీ.
పట్టుకో, ఇది పెట్టుకో.
ఇక రెండు మాస్కులు నీకు, సరేనా? మంచి.
మూడు ఇచ్చేసాయి, మూడు ఇచ్చేసాయి.
ఫోన్ చేసిందా మేడం నీకు?
మూడు ఇచ్చే.
మేడం ఏం చెప్పింది తెలుసా? నువ్వు మిషన్ కుడతావు కదా, ఆ మిషన్ తోని కొన్ని మాస్కులు కుట్టుకొని రమ్మన్నది అందరికి.
ఇగో ఇది నువ్వు.
ఆడ మిషనే లేదు ఆడ, నీకు ఎలా కుట్టుకో?
మాస్కులు నీవి. ఇగో ఈ మాస్కులు మీ మేడంకి ఇచ్చేసి. 15.
మేడం ఇచ్చా. అవి.
అవి నీవి. ఇవి మేడంకి ఇచ్చేసి.
ఎన్ని ఉన్నాయి మొత్తం అందులో?
15.
మీ మేడంకి ఫోన్ చేసి చెప్తాను తీ బిడ్డ, అవి ఎన్ని కావాలో మేము చెప్తాను తీ. ఒక ఐదు ఉంచుకో నువ్వు, 10 ఇచ్చేసి.
సరే.
ఐదు ఇచ్చే.
మూడు సాల్తీ.
ఐదు కావాలి, ఎందుకు ఎక్కువ తక్కువ ఉండాలి.
ఆమె 15.
తీసుకుంటలే నేను మళ్ళీ ఇచ్చేటప్పుడు మేడం.
15 తెమ్మన్నది. పెన్నులు ఉన్నాయి కదా?
పెన్నులు ఉన్నాయి.
టిక్లీలు. ఇంకో ఖర్చీఫ్.
నువ్వు అప్పుడు తెచ్చినావు కదా, ఉన్నాయి.
ఇంకోటి ఏమో మర్చిపోయినా. నీకు ఆ పోరి పెన్నులు అడిగింది, గివ్వేనా? ఇవి కాదా? ఇవి ఇచ్చేసేయ్.
ఏం కాదు, ఒకటి ఇస్తా.
ఇచ్చేసేయ్, సరేనా?
ఎందుకు తీసుకోవాలి, ఎందుకు వాడాలి, ఎందుకు అడుగుతారు బిడ్డ?
కాదు, నేను తీసుకున్నా, రాసేసి బుక్స్ ఆడ సెల్ఫ్లో పెట్టేసి పోయినా. అందరు ఎప్పుడు అక్కడనే పెడతారని నేను కూడా పెట్టేసి పోయినా డాడీ. పెట్టేసి పోతే ఎవరు తీసేసుకుర్రు స్టిక్ పెన్స్.
మీ ఫ్రెండ్స్ చూస్తున్నారు.
తినా తోటకా పోయి.
తినేస్తా డాడీ.
ఈ తొక్క ఈడ వాడాలనా, అటు వాడేయాలనా?
డస్ట్బిన్లో వాడాలి డాడీ. అక్కడ ఉంటే డస్ట్బిన్.
నేను నువ్వే వాడేసుకుంటా పో.
తీసుకోదా బిడ్డ కవర్.
పో. అన్నం గిట్ల ఉంది, అన్నం తింటావా? మేము తినాలా లేకపోతే?
మీ ఇష్టం డాడీ.
మేము తింటా తీ. లేకపోతే నీది ఇది తీసుకొస్తావా?
అట్లా వేసుకురాని డాడీ, అక్క వాళ్ళు ఉంటారు.
ఇది తిను, అది తినలేసుకుని రా.
ఓన్లీ సెకండ్ సండే వేసుకురాని ఇస్తారు డాడీ అట్లా.
సరే తీ బిడ్డ, ఇగో టిఫిన్ పెట్టినా, అన్ని పెట్టిన ఇంట్లో. ఇవన్నీ పెట్టెలో సర్దుకో. సర్దుకొని అన్నం తింటే తిను, లేకపోతే పట్టుకురా, అది తింటాడు అంతే. ఇక నీ ఇష్టం, తినే తినంది నీ ఇష్టం. ఇంగ్లీష్.
ఈ అన్నం కూడా తినిస్తారు లేదు ఇక్కడ. తిని బిడ్డ నువ్వే. వీడికి వచ్చినా తినిస్తట్లేరు.
గిట్లా పోపోయినావు, ఆ రాళ్ళకి వెళ్ళిపోతాను, ఇట్లా పో.
పోయేటప్పుడు పడేసిపోతాను అంతే బనానా.
ఆహా, ఇట్లకెళ్ళి పో, రాళ్ళకి వెళ్ళి ఎందుకు పోతాను?
ఇది పడేసిపోతాను, పోతుంది.
ఇట్లకెళ్ళి పో.
బనానా పొట్టు పడేసిపోతాను.
నేను ఎవరిని అడిగితే వాళ్ళే మాట్లాడాలి, నిన్ను అడిగితే నీతో మాట్లాడితే నువ్వు మాట్లాడాలి, అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఇలా టీచర్లు బొమ్మని ఎలా కొడతారు మమ్మల్ని. ఏమి?
పంపించి రమ్మన్నా డాడీ.
పా మళ్ళా పంపించేస్తా. అదేం తెచ్చినావు?
పెట్టేసి వస్తుంది డామ్లో.
మరి గిడికేం తెచ్చినావు?
కొద్దిసేపు కూర్చుందామని తెచ్చిన డాడీ, మేడం పంపించమంటుంది.
<laughs> ఈ బాటిల్ మాదేనా మీదా?
నువ్వు తెచ్చింది డాడీ.
అలా పెట్టు, పోదాం పైగా. ఇది తొక్క. తొక్క తీసుకోరు. ఇది మామిడి తొక్క, అరటి తొక్క, నిమ్మ తొక్క, బత్తాయి తొక్క. అచ్చా ఈ పాట?
ఆగవే, నేను నీకు మళ్ళీ ఇప్పుడు కాల్ చేస్తాను.
కొత్త పాట ఇది. తొక్క ఛాలెంజ్ పెట్టుకుందామా? మీ అమ్మతో తినిపిద్దాం బిడ్డ తొక్క. తిన్నా అనుకో, నీకు 100 రూపాయలు ఇస్తా ఇప్పుడు.
నాకేమొద్దు.
తిని బిడ్డ, కష్టపడితే కష్టం అంటే అట్లా ఉంటుంది. తొక్క అనుకో, నీకు 100 రూపాయలు ఇచ్చిపోతా ఇప్పుడు.
డాడీ.
ఏదైనా వెనకాడు కాదు బిడ్డ, తొక్క తినమంటే దీని అక్కను కూడా తినాలి. అర్థమైందా? ఛాలెంజ్ అంటే అట్లా ఉండాలి మనిషి. తిను.
ఇంటికి వచ్చినప్పుడు చేస్తా డాడీ.
ఏడ ఏమన్నా చేయాలి, ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి అవన్నీ ఉండద్దు.
పెట్టే సాప పోతుందా ఇటు? ఇక్కడ.
పడేయి పా ఇక. వచ్చిన వాళ్ళు ఫ్రెష్ తొక్క తిందురు పారి. అదే నడిపి అయితే ఎట్లయినా తింటుంది. పా ఇక పోదాం పా, అటు పా.
ఇక్కడ పెట్టిన అదే సాప ఎటు పోదు కదా.
తీసుకోదు పా, మళ్ళీ అటు ఇటు ఏం తిరుగుతావు బిడ్డ, అట్లే పోదు పా. ఏమన్నా మర్చిపోయారా? రైట్ పెదాన్సి, రైట్. అబ్బా పా.
డాడీ, కాలు.
ఆ?
ఇక్కడ కాలు ఎక్కువ జారు.
జాగ్రత్త, ఏం చేద్దాం? మంచిగా చదువుకోని, మంచిగా తిని, మంచిగా ఆడుకో, మంచిగా ఉండు. ఏమి?
సరే డాడీ.
సంవత్సరం అయితే.
బాగున్నా, బాగున్నా భానుప్రియ.
అయ్యో.
ఎందుకు అంత
నా పనే అది, మరి ఏం చేయాలి? నా పని నాది, మీ పని మీది. మీరు చదువుకునే పని, నాది ఈ పని, అంతే. ఏమున్నది? Tata, bye bye, see you, enjoy. ముసుగు వేయద్దు మూతి మీద. టింగ్ చిక్ టింగ్ చింగ్ టింగ్ చిక్ టింగ్ చిక్. బాయ్. ఈ పిల్ల ఎవరో అనుకుంటుంది.
మంచిగా చదువుకో బిడ్డ, చెప్తున్నా. సరేనా? ఏం ఆలోచించకు.
సరే.
చదువుకునే కాడ ఆలోచించడే ఉంటుంది, నువ్వు నేర్పిస్తావు మళ్ళా.
ఇప్పుడు బాయ్ చెప్తుంది బాబు.
ఆడ నువ్వేం కనబడకంతి. Okay, right, enjoy. ఎన్నిటికి బిడ్డ? టైం చూడు. ఇక రా, ఇది సండేలు గిండేలు ఊకే రా గీ అని అజ్జాదు బిడ్డ.
ఇప్పుడు కాదులే ఇంకా. ఇక నిన్ను తీసుకుపోయేటప్పుడు వస్తాం, హాలిడేస్ ఇచ్చినాక. సరేనా?
అప్పుడు మీ అమ్మని ఒక్కటే వస్తుంది, ఎందుకంటే నేను అవుట్ ఆఫ్ కవరేజ్, వీడియోలు తీయనీకి పోతే ఇక.
వెళ్తున్నా.
అక్కడ నుంచి చూస్తారా?
ఎవరా పేరెంట్స్ అని.
ఓకే బిడ్డ, రైట్. పోయి పో.
మేడంకి ఇచ్చేసేయ్.
పో, స్కూల్ పో ఇక. పోయి పో, టైం అయిపోయింది, నడు ఇక.
బాయ్.
నడు.
బిడ్డ.
బాయ్.
సరే పో.
మళ్ళీ ఇంకా.
పో, పో, అవసరం లేదు కానీ పో ఇక, పో ఇక, పో ఇక.
అప్పుడు వస్తా, సరే?
ఏమద్దు కానీ నడు ఇక.
ఎవరికి ఇయ్యకు, తిను నువ్వే. ఆ?
తిను, తిను నువ్వే.
బాయ్.
సరే, సరే, మంచిది, నడు.
బాయ్ బిడ్డ.
ఆడుకో మంచిగా, తిను, చదువుకో. సరే, సరే, మంచిది, పో ఇక.